Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
మన భారతీయ సంస్కృతిలో కాలమానాన్ని రెండు రకాలుగా లెక్కించడం జరుగుతుంది. ఈ కాలమానం ఒకటి చాంద్రమానము, రెండు సౌరమానము. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే దానిని బట్టి లెక్కించి చెప్పేది చాంద్రమానము. సూర్యుడు ఒక్కొక్క రాశిని దాటడాన్ని బట్టి లెక్కించి చెప్పేది సౌరమానం. ఇప్పుడు ధనుర్మాసం యొక్క ప్రాముఖ్యతను, దానిలో దాగి ఉన్నటువంటి ఆంతర్యాన్ని గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం ధనుర్మాసం 17/12/23 నుండి ప్రారంభమవుతుంది. ఎప్పటి నుండి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే వరకు ధనుర్మాస ఉత్సవాలను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించు సమయాన్ని ధనుస్సంక్రమణముగా లెక్కించడం జరుగుతుంది. సామాన్య మానవులకు ఒక సంవత్సర కాలాన్ని దేవతలకు ఒక రోజుగా పరిగణించడం జరుగుతుంది. ఆ విధంగా ఉత్తరాయణాన్ని పగటి సమయంగాను, దక్షిణాయనాన్ని రాత్రి సమయంగాను లెక్కిస్తారు. ఉత్తరాయణ కాలం కంటే ముందుదైన ధనుర్మాసం ప్రాతకాలము కంటే కూడా పవిత్రమైనది. ఈ సమయంలో చేయు దేవతా పూజలు విశేషమైన ఫలితాలను ఇస్తాయని శాస్త్రవచనం. అన్ని మాసాల్లోనూ మార్గశీర్ష మాసం గొప్పది. మార్గశిరాన్ని నేను అని శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా భగవద్గీతలో చెప్పాడు. దీనినే విష్ణుమాసము, పురుషోత్తమ మాసము అని కూడా అంటారు. ఈ మాసంలో సాత్విక ఆరాధనకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. ఆ కారణం చేత సత్వగుణ ప్రధానమైన శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారు. వైష్ణవ సంబంధమైన ఆలయాలన్నీ కూడా కళకళలాడుతూ ఉంటాయి. ఈ నెలలోనే ఈ సమయాన్ని నెలపట్టడం అని కూడా అంటారు. ఈ నెలపట్టడం అనే ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుండి ఇంటి ముందు అందంగా రంగవల్లులను తీర్చిదిద్దుతూ ఉంటారు. ముగ్గు మధ్యలో చంద్రుడిని, సూర్యుడిని సూచిస్తూ ముగ్గులను వేస్తుంటారు. ఇప్పటి నుండి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయం వరకు ఈ ధనుర్మాసానికి సంబంధించిన ప్రత్యేకమైన ముగ్గులను వేస్తూ ఉంటారు. మార్గశిర మాసం విష్ణు భక్తులకు ప్రధానమైనది. ఈ మాసంలో ఆచరించే వ్రతాలు రెండు. ఒకటి ఏకాదశి వ్రతం, రెండు ధనుర్మాస వ్రతం. వైష్ణవ భక్తులుగా పేరు పొందిన 12 ఆళ్వారులలో గోదాదేవి ఒకరు. ఈ మాసం మొత్తం గోదాదేవిని ఆరాధిస్తూ పాసురాల ద్వారా స్తుతిస్తారు. లక్ష్మీదేవి అంశతో జన్మించిన గోదాదేవికి ఆండాళ్, నాచ్యార్, చూడుకొడుత్త అనే పేర్లు కలవు. పూర్వం ఒకప్పుడు విష్ణుచిత్తుడు అని భక్తుడు ఉండేవాడు. ఆయన నిరంతరం శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ పూజిస్తూ ఉండేవాడు. చాలా కాలం వరకు విష్ణుచిత్తునికి సంతానం లేదు. ఒకరోజు ఆ భక్తునికి తులసివనంలో అయోనిజగా ముద్దులు మూటగట్టినట్లున్న ఒక శిశువు లభించింది. విష్ణుచిత్తుడు ఆ శిశువుకు గోదాదేవి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. ఈ విష్ణుచిత్తుడు ప్రతిరోజు స్వామివారికి అర్చించడానికి తులసిమాలలు, పూలమాలలు తయారు చేస్తూ ఉండేవాడు. గోదాదేవి తండ్రి తయారు చేసిన పూలదండలను ముందుగా తన మెడలో ధరించి అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుని మురిసిపోయి తాను ధరించిన మాలను మెడలో నుండి తీసి మళ్ళీ పూలబుట్టలో ఉంచసాగింది. ఒకరోజు విష్ణుచిత్తునికి ఈ విషయం తెలిసిపోయింది. తన వల్ల జరిగిన అపరాధాన్ని క్షమించమని స్వామివారిని వేడుకున్నాడు. విష్ణుచిత్తుని బాధను అర్థం చేసుకున్న స్వామి ఆయన కళ్ళ ముందు ప్రత్యక్షమై ఆయనను ఓదారుస్తూ, ఓ విష్ణుచిత్త, ఇందులో నీ దోషమేమీయూ లేదు. నీ పుత్రికైన గోదాదేవి నా భక్తురాలు, నాకు మిగుల ప్రీతిపాత్రమైనది కనుక ఈ రోజు నుండి ఆమె ధరించిన పూలదండనే నా మెడలో ధరింపజేయమని అన్నాడు. అందుకు విష్ణుచిత్తుడు ఆనందంగా అంగీకరించాడు. ఈ చిన్న విషయాన్ని ఆధారంగా చేసుకుని విజయనగర రాజులలో గొప్ప రాజు, సాహితీ సమరాంగణ సార్వభౌముడైన శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద అను గొప్ప ప్రబంధాన్ని రచించాడు. ఆముక్తమాల్యద అనగా తాను ముడుచుకున్న పూలదండను తిరిగి ధరించడం అని అర్థం. అప్పటి నుండి గోదారంగనాథుల మధ్యన సాన్నిహిత్యం పెరిగింది. తరచుగా స్వామివారు గోదాదేవికి దర్శనమిస్తూ ఉండేవారు. గోదాదేవి రంగనాథుని వివాహం చేసుకుంటానని, భర్తగా పొందాలని కలగన్నది. అందుకోసం దీక్షగా కాత్యాయని వ్రతాన్ని చేసింది. స్వామివారి గుణగణాలను వర్ణిస్తూ తిరుప్పావైని రచించింది. 30 రోజులు 30 పాసురాలతో స్వామిని కీర్తించింది. భవనం లోపల నిద్రిస్తున్న గోపికను నిద్రలేపడానికి అందరూ కలిసి ప్రయత్నిస్తుంటారు. భవనం అనగా మన శరీరం. అందులో ఉన్న జీవాత్మను మేల్కొల్పాలనే అంతరార్థం ఇందులో ఇమిడి ఉన్నది. ఆ తర్వాత గోదారంగనాథుల కళ్యాణం జరుగుతుంది. గోదాదేవి రంగనాథునిలో ఐక్యమవుతుంది. ఆ సమయంలో తన కుమార్తె కొరకు దుఃఖిస్తున్న విష్ణుచిత్తునికి శ్రీహరి ప్రత్యక్షమై ఓదారుస్తాడు. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం సంక్రాంతి పర్వదినాన గోదారంగనాథుల కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం జరిగిన తర్వాత ముత్తైదువులు దేవాలయానికి వెళ్ళి గోదాదేవికి పసుపు కుంకుమలు, సారెను సమర్పిస్తారు. ఎప్పటికైనా జీవాత్మ పరమాత్మలో లీనం కాక తప్పదని, మాయను విడిచిపెట్టాలనే ఉపదేశం కూడా ఇందులో ఇమిడి ఉన్నది. చైతన్యమే విష్ణు స్వరూపం. అలంకారం, ఆనందం ఎక్కడ ఉంటే అక్కడ శ్రీహరి కొలువు ఉంటాడు. ప్రాణికోటి వైభవంగా బ్రతకాలన్నదే స్వామివారి కోరిక. ఈ నెల రోజులు ప్రతినిత్యం సూర్యోదయానికి ముందే నిద్రలేచి శ్రీహరిని పూజించాలి. వేకోజామునే చక్కెర పొంగలి, కట్టు పొంగలి, దద్దోజనం, శనగలు వంటి నైవేద్యాలను స్వామివారికి సమర్పిస్తారు. తిరుపతిలో, తిరుచానూరులో కూడా ఈ ఆండాళ్ళ ఆరాధన వైభవంగా జరుగుతూ ఉంటుంది. మెడ నిండా రంగురంగుల పూలదండలతో, ఆభరణాలతో, అభయహస్తంతో ధనుర్మాసంలో కొలువున్న స్వామివారిని దర్శించుకుందాం. వీనుల విందుగా ఆండాళ్ తల్లి పాసురాలను విందాం. తీయటి కమ్మటి ప్రసాదాలను ఆరగించుదాం. భక్తి మార్గాలను తరిద్దాం. ఆండాళ్ తిరువదిగలే శరణం. ఒకప్పుడు పాసురాలు వేరే భాషలో ఉండేవి. భక్తి పారవస్యంతో విని ఆనందించటం మాత్రమే ఉండేది అప్పుడు. కానీ ఇప్పుడు ధనుర్మాసంలో ప్రసార సాధనాల ద్వారా పాసురాలను తెలుగులో కూడా వినిపిస్తున్నారు. అందులో కూడా అన్ని ప్రకృతి వర్ణనలు ఎక్కువగా ఉంటాయి. భవనంలో నిద్రిస్తున్న బాలికను లేపుతూ గానం చేసే పాసురాలలో సూర్యోదయం, పక్షుల కిలకిలలు, పశువులు నిద్ర నుండి మేల్కొనడం, కొలనులో పద్మాలు వీక్షించడం, గోపూజలు, గోపికలు చల్లచిలకడం, రైతుల పొలం పనులు, నదులు, సెలయేళ్ల ప్రవాహాలు, పర్వతాలు, మైదానాలు ఇవన్నీ ఉంటాయి. శ్రీకృష్ణ లీలలు మొదలైన విషయాలన్నిటినీ అందంగా గానం చేస్తూ వినిపిస్తారు. సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. పాసురాలను విని తరిద్దాం. ధనుర్మాస శుభాకాంక్షలు అందరికీ.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.